హాయ్ అండి, నేను మీ మాధవిని. ఎండలు పెరిగిపోతున్నాయి కదండి, చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది కదా. అలా తాగాలి అనిపించినప్పుడు ఇలా హెల్దీ షరబత్ చేసుకోండి. బాడీకి చలువ చేస్తుంది, చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. మరి దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఈ షరబత్ కోసం నేను ముందుగా ఒక స్పూను సియా సీడ్స్ని తీసుకొని నీళ్లు పోసి నానబెట్టేస్తున్నానండి. ఈ సియా సీడ్స్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట పక్కన పెట్టేయండి, బాగా నానుతాయి. ఈ సీడ్స్లో ఎక్కువగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. అలాగే ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. ఇవి మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకొని రోజు కూడా వాడడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేస్తున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం తీసుకొని ఒక 2 గంటల ముందు నీళ్ళల్లో వేసి నానబెట్టండి. సగ్గుబియ్యం బాగా నానుతాయి. నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానిన సగ్గుబియ్యం తొందరగా ఉడుకుతాయండి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టేసుకొని మరొక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్లు అయినా వేసుకోవచ్చు. ఇది వెన్నెలా ఫ్లేవర్ అండి. వెన్నెలా ఫ్లేవర్ అయితేనే దీనికి బాగుంటుంది. దీంట్లో తగినన్ని నీళ్లు పోసేసి మొత్తం బాగా కలిపేయండి. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు పోసుకోండి. చిక్కటి పాలు అయితే షరబత్ టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే కొద్దిగా నీళ్లు కూడా పోసానండి, మనకు కాగేటప్పటికి సరిపోతాయి. దీంట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని పాలని బాగా మరగనివ్వండి. సగ్గుబియ్యం అనేవి ఉడకాలండి. అలా ఉడికేంత వరకు మరిగించుకోండి. నేను ఇక్కడ సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను, తొందరగానే ఉడికిపోతాయి. కాస్త లావుగా ఉన్న సగ్గుబియ్యం అయితే ఇంకొద్దిగా టైం పడుతుంది, అంతే తేడా అండి. మీరు ఏ సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయండి, తొందరగా ఉడికిపోతాయి నానబెట్టాం కాబట్టి. ఇక్కడ నేను చూడండి చూపిస్తున్నాను మీకు. సగ్గుబియ్యం ఉడికితే ఈ విధంగా వస్తాయండి, మరీ తెల్లగా లేకుండా ఇలా ఉంటాయన్నమాట. ఇలా వచ్చేసాయి అంటే మీకు సగ్గుబియ్యం బాగా ఉడికినట్లు. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఈ కస్టర్డ్ నీళ్ళు మొత్తాన్ని పోసుకొని దీంట్లోనే ఒక 3/4 కప్పు దాకా చక్కెర వేసుకోండి. మీరు చక్కెర ఎక్కువ తినేవాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే కొద్దిగా తగ్గించుకోండి. చక్కెర మీ ఇష్టం అండి. ఈ చక్కెర కూడా వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, కాస్త చిక్కబడుతూ వస్తుంది, చక్కెర కూడా పూర్తిగా కరుగుతుంది. ఇప్పుడు చూడండి, కస్టర్డ్ పౌడర్ వేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మరిగించేశారనుకోండి, మీకు ఈ విధంగా వస్తుందండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇది ఆరిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. ఈలోపు మనం ఇలా ఒక తర్బూజా తీసుకొని కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలు తీసేసి ఈ తర్బూజాకి పైన ఈ తొక్కను కూడా తీసేసేయాలి.
ఇప్పుడు దీన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా చిన్న చిన్న పలుకులు మనకి పంటికి తగిలే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఒక 3-4 సార్లు పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ తర్బూజా పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పాల మిశ్రమం కూడా కొద్దిగా చల్లారిందండి. ఇలా చల్లారిన ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో పోసుకోండి. ఇప్పుడు ఇదే బౌల్లో ఈ తర్బూజా పేస్ట్ను కూడా వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చియా సీడ్స్ని వేసుకోండి. అలాగే ఐస్ క్యూబ్స్ కొన్ని వేసుకొని దీంట్లోనే సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా కొన్ని వేయండి. నేను ఇక్కడ పిస్తా, బాదము, కాజు మూడు తీసుకున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం బాగా కలిపేసుకుంటే చల్ల చల్లగా గ్లాస్లో పోసుకొని తాగేయచ్చు. లేదు మీకు ఇలా వద్దనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి. చల్లబడిన తర్వాత అప్పటికప్పుడు తాగాలనుకుంటే ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగేయండి. ఇంకా దీంట్లో మీకు ఇంకా రిచ్ టేస్ట్ కావాలి, ఇంకా టేస్ట్ బాగుండాలి అనుకుంటే ఐస్ క్రీమ్ వేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది. లేదు అంటే ఇలా సింపుల్గా తాగేయండి, హెల్త్కి చాలా మంచిదండి. మనం సగ్గుబియ్యం వేసాము, చియా సీడ్స్ వేసాము, బాడీకి చలువ చేస్తుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. మీరు సర్వ్ చేసేటప్పుడు ఇలా గ్లాసుల్లో పోసి పైన డ్రై ఫ్రూట్స్ వేసి లైట్గా కుంకుమ పువ్వు వేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.